అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుడాల్సి వస్తుంది ఏదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి హ్యాండ్సమ్ లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ బోర్ కట్టుంది చేస్తేనేగా పెట్టడానికి కూడా రాదు వాడికి చెక్ చెప్పమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెడతాడు మరి రఘురామ్ గాడు అన్నీ బాని పెడతాడు సరే పోదాడన్నా ఆడ జాంకాయ టూ పాయింట్ వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీగాడు మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు పుంగారు అని కుక్కని పిలిచినట్టు పిస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ ఏ కలర్ వేసుకున్నాం ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ అంటాడు అప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే చేతలు అంటే అంటాడే అది అవును అలా చేస్తే ఏమవుద్ది అది ఇప్పుడు ఏమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అయ్యింటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా ఒప్పెన్గా తాగితేనే కిక్క తొందరగా బీర్ ఓపెన్ బియర్ ఓపించేటివై ఇటువంటి ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఎన్ని తాగా జానమన్ ఎవ్రీ మోమెంట్ ఫ్రెష్ లా ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా

మన వెళ్తున్నాం ముందే చెప్తే కనీసం తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఎన్ని మెసేజెస్ ఏంటి ఏంటి అంత షోక్ అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి వాడిని హలో రే దొంగన కొడుక నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగా పింజారి వెదవా అసలు నువ్వు ఏం అనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటినావా బ్రోకల్ హౌస్ అనుకుంటినావా ఏయ్ ఎవరితో మాట్లాడుతున్నావు నేను నీ బాస్ని बॉसानो बोंगा गिंजरा को तो वो नहीं किया था मम्मा रिलैक्स कूल ब्रीद इन त्रिदा यू हैव लॉस्ट इट मैन ओके ओके कूल गुड जॉब बेबी ई बादलो बियर तागु चपता हम्म कानी कानी ओके ओके लाइट दिस को ब्रीद इन ब्रीद आउट वाडे नेमो

ఫ్యాషన్ డి కప్ప మూతికి డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నా నువ్వుసినట్టు కోస్తా తెలుసా యద మోకను యాదోటో యద ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ గాడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాటి ఫేస్కి బాడీ అట్టచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసిస్ ఆ గుడ్ పిక్చర్ నీకేమైనా అయ్యా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడికో పెద్ద టార్చర్ ఉన్నమ్మ ఆ ఓ మాటిగాడు ఫోన్ మాకే పట్వే బాబు ఇప్పటికి తొమ్మిది తొమ్మిది చాలు చేస్తారు పీకే పోస్ కాడు హే ను కారు బాబు ఎందుకే ఎన్ని బిర్లు దాగానే ఏమో పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చిచి అలాంటి అలవాట్లు మా ఇంటర్ వెంటలేవు నువ్వు టాయిలెట్ లేకుండా ఎలానే ఆపితే ఎలాగో చూపిస్తా సిగ్గులేదు దీనికి కూడా సిగ్గు బాబు ఇదిగో నువ్వు వాపుదావాలో పోసేస్తా చెప్తున్నా వచ్చేస్తుంది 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 ఎవరికి ఫోను చెప్తా చెప్తా చెప్పొచ్చు కదా నీకు కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో ఎందుకు ఆ సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మేడం తాత అటు చూడు డా ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్రీస్ ప్యాడ్స్ డానీ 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 పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దాన్ని కొత్త ఆడుకోవాల్సిన అవసరం లేదు పాపద చదువు చాలు చెవా అయ్యా వర్మ వర్మ కూడా నువ్వు ఫోన్ అక్కడ పడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చిందిగా మమ్మీ నాట్ డ్రస్ చంపేస్తాను నిన్ను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ దా నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ ని సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకున్నాడా నిన్ను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నీ టైంకి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైంకి బిడ్డ మీద ఏహే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్ళి చూపుల్లో టైం స్ప్రెషస్ అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగులు కొడతా time yeah. to sleep uh, please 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 time's please. up ఇంకా బ్యాక్ అప్ అవ్వకుండా టైమ్స్ అపేంటి నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిట్స్ ఏ అది అయిపోయింది done రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా just 5 minutes 5 minutes ఆ నో వే టైమంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైమ్ ఇస్ ప్రెషియస్ టైమ్ ఇస్ ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్ కి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా to fully fleshed ga cheddam anukuntunna cha chi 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 okay ancha thank you welcome ostundiga <laughs> daani adugu hmm. ey em adugutunao goa <laughs> lo beach uh, excuse me ma'am <laughs> yes yeah? you have reservation but the check in time is 2 pm <laughs> time టైం గురించి చెప్పు ఏ చెప్పు బాగవే అంటే ఏంటి ఇప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వీ నీడ్ ది రూమ్స్ రైట్ నో వీ రిజర్వేషన్ సారీ మ్యామ్ నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా సారీ మ్యామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది మళ్ళీ అదే మా బ్రతికి పోయావరా బట్టె నీ అబ్బ కడుపుకి అన్నం తింటున్నావా గట్టి సింగులిని సచ్చినోడా ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ వాట్

మై డ్రీర్ వెయిట్ చేయండి బాయ్ వస్తాడు రెస్ట్ ఐక్వీనియన్స్ డోంట్ మైండ్ ఎంత టైం అయింది రండి వెళ్ళి ఐ హెట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను ఈ పని ఎవరిని హాయ్ ఐ అండ్ జాక్ హీరో ఆఫ్ టైటానిక్ టేక్ అదిపోయింది నో సెటిల్మెంట్ అగేన్ విలన్ కూల్ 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 జాక్ నా రో రే రోజ్ ఏంటి రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఓకే టూ త్రీ అవర్స్ అవును ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని